మర్రిపాడు మండల కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నాయకులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఇంట్లో అంగరంగ వైభవంగా సత్యనారాయణ స్వామి పూజ జరిగింది. శ్రావణ రాఖీ పౌర్ణమి సందర్భంగా ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి ఇంట్లో ఆయన సతీమణి మేకపాటి శాంతికుమారి ఘనంగా సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి విశేషంగా పూజలు నిర్వహించడం జరిగింది. స్వామివారికి వివిధ రకాల పుష్పాలతో అంగరంగ వైభవంగా పూజ నిర్వహించారు. పూల అలంకరణతో స్వామివారిని చూడడానికి కనులు సరిపోలేని విధంగా డెకరేషన్ చేశారు. మధ్యాహ్నం ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మేకపాటి శాంతికుమారి మాట్లాడుతూ శ్రావణ మాసంలో వచ్చే రాఖీ పౌర్ణమి ఎంతో పరమ పవిత్రమైన తిథిగా చెప్పారు. ఈ రోజు స్వామివారికి కళ్యాణం నిర్వహిస్తే అన్ని కోరికలు నెరవేరుతాయి అన్నారు. ఈ సందర్భంగా మేకపాటి శాంతికుమారి పలువురికి రాఖీలు కట్టి మిఠాయిలు తినిపించారు. ఈ మాసంలో స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సర్వకార్యాలు నెరవేరుతాయని శాంతికుమారి అన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలన్న తన కోరిక నెరవేరిందని, అందుకే ఆ భగవంతునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమానికి మేకపాటి అభిమానులు భారీగా తరలివచ్చారు.
వ్యైష్యత వ్యైష్యతత్పరా తులసస్యలవం కించిద్ దైవం జగతి జగతి తలే యథా పవిత్రదో.
మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మా శ్రీ సత్యనారాయణ.
ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి.
ప్రచోదయాత్.
జాతవేదసే సర్వామసోమరాతియతో నిదహాతి వేదః.
కొలచి హారతులీరమ్మా, మనసార స్వామిని కొలచి హారతులీరమ్మా.